నిబంధనలు పట్టించుకోరు, అనుమతులు తీసుకోరు, ఇష్టానుసారంగా ప్లాట్లు వేసి భూ విక్రయాలకు పాల్పడుతున్నారు. కామారెడ్డి జిల్లాలో కొందరు ఘనులు ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ ఇష్టారీతిన లేఅవుట్లు వేసి క్రయ విక్ర విక్రయాలు చేస్తున్నారు. ప్రభుత్వానికి ఇంత పెద్ద మొత్తంలో నష్టం వస్తున్నా అధికారులు పట్టించుకోకపోవడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంగా మారిన తర్వాత భూముల ధరలకు రెక్కలు వచ్చాయి. దీంతో కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రభుత్వ, ప్రైవేటు భూములను కబ్జా చేస్తున్నారు. తాజాగా కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని దేవునిపల్లి శివారులోని నూట తొంభై మూడు సర్వే నెంబర్ గల భూమిలో వంద ఫీట్ల రోడ్డు వేశారు. అయితే తమకు తెలియజేయకుండా తమ భూముల్లో రోడ్డు ఎవరు వేస్తున్నారని అయోమయంలో పడ్డారు ప్లాట్ల యజమానులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో పాత బైరయ్య అనే వ్యక్తి నూట తొంభై మూడు సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల భూమి ప్లాట్లు చేసి విక్రయించడం జరిగిందన్నారు. నలభై సంవత్సరాలుగా ఖాళీగా ఉన్న ఆ ప్లాట్లు ఉన్న ఉన్నట్టుండి వంద ఫీట్ల రోడ్లు వేయడం జరిగిందన్నారు. పైసా పైసా కూడబెట్టుకుని తమ తల్లి తండ్రులు ఆ భూములను కొనుగోలు చేశారన్నారు. వెంటనే అధికారులు స్పందించి తమ భూములు తమకు ఇప్పించాలని డిమాండ్ చేశారు.
మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా రోడ్డు పోసిర్రు.
మా జాగాలకి రోడ్డు తీసిరు.
మా జాగా మాకు రావాలి.
మా మాకు మా
మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా
మా మా
సరిపోయినా ఒక రెండు విజువల్
రోడ్డు పోసి.
అందులో
కనిపిస్తుంది అంతే.
హలో
అది ఉల్టా తిరుగుతుంది, రొటేట్ అవుతుంది.
ఫోటో దింపు ఇటు, అది పేపర్ దింపు ఇటు.
ఫోటో కూడా కొడుతుంది.
మీరు వస్తలేరు, మీరు వస్తారు.
ఎమ్మెల్యే సార్ రెండు మూడు సార్లు మమ్మల్ని పిలిచిండు, సిట్టింగ్ పెట్టిండు. ఇంకా ఎటు సెట్ కాలేదు. కొందరు ఉన్నారు, కొందరు లేరు. సో ఏంటంటే మేము కూడా అందరం కూడా ఇంకా పూర్తి డిసిషన్ తీసుకోలేదు, ఇద్దామా వద్దా ఏందనేది.
కానీ తెలియకుండా ప్లాట్ చేసాం రోడ్డు
ఆ, మా మాకు తెలియకుండా, మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా రోడ్ చేసారు. తర్వాత ఆ, త- తర్వాత వాళ్ళు ఏ- మన ఎమ్మెల్యే సార్ ఏమన్నా అంటే ఒక రేట్ మాట్లాడిస్తా అని చెప్పి ఇంకా రేట్ కొలిక్కి రాలేదు.
ఎవరో తెలియదు.
మేము కూడా అందరం కూడా ఏ డిసిషన్కు రాలేదు.
కానీ
ఇంకా ఫేవర్గానే మాట్లాడిండు, మాకు న్యాయమే సార్ కూడా ఫేవర్గానే మాట్లాడుతున్నాడు.
ఎమ్మెల్యే సాబ్ కూడా ఫేవర్గానే మాట్లాడిండు, మాకు ఫేవర్గానే మాట్లాడిండు.
ఇంకా రో మాకు తెలియకుండా రోడ్ తీసిర్రు. అది కూడా నిన్న మొన్న నిన్న.
ఎవరో తెలుస్తలేదు.
ఇప్పుడు చెప్పు.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడులో మా నాన్నగారు పెద్ద మనుషులుగా ఉన్న ప్లాట్లు ఇవన్నీ. తర్వాత మా తదనంతరం మా పేరు మీద చేసిండు. ఇక్కడ మేము పంతొమ్మిది రెండు వేల పదహారు తర్వాత ఇక్కడ మా భూములు చూసుకుంటే ల్యాండ్ బరాబరే ఉన్నది. ల్యాండ్ బరాబర్ ఉన్న తర్వాత ఇప్పుడు ఏం చెప్తుండ్రంటే తెలియకుండా రోడ్లు వేసి ఇది డిటీసీ ఎల్పీ లేజ్ చేసుకుంది, లేకుంటే పెద్ద వైర్ల కింద రోడ్డు పోతాను ఎవరో చెప్పిండ్రు, వాళ్ళ పేర్లు తెలియదు. మేము త్రీ డేస్ బ్యాక్ వచ్చి చూసే వరకల్లా వర్క్ ఉన్నది. వర్క్ వద్దు ఆపి వెళ్ళిపోమంటే ఎవరో తెలియదు, సైట్ మీద ఎవరు లేరు. లేకపోయేసరికి ఈరోజు వచ్చిన అందరము అందుబాటులో లేము. ఇలా తొంభై మూడు మంది ప్లాట్లు ఉన్నాయి, నా రెండు వందల పంతొమ్మిది గజాలు ఉన్నది. ఇలా అందరి ఉన్నాయి, గుంటలు ఉన్నది, ఎకరాలు ఉన్నది, అన్నీ ఉన్నాయి. కాకపోతే మాకు న్యాయం చేయగలరు. ఇలా ఎవరు వేసిండ్రో లోడ్ తెలియదు. కాకపోతే మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం.
అంటే ఇన్ని రోజులు
మేము వన్ వీక్ బ్యాక్ వచ్చినాము, ఓకే ఉన్నది. అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ పోతాము, ఏమీ లేదు. కాకపోతే నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చి చూసేసరికి రోడ్ అయిపోయింది ఉన్నది, సేమ్ ఇది. కాకపోతే అందుబాటులో పల్లెటూళ్ళలో ఉన్న అందరూ మా నాన్నలకు అమ్మింది ఉంది కాబట్టి వీళ్ళందరూ అందుబాటులో లేరు. మేము చాలాసార్లు మేము మాట్లాడుకున్నాం, మీద కొలికి చేసుకొని చేసుకొని పర్మిషన్ పెట్టుకొని చేసుకొని చేద్దాం అనుకునే సమయానికి రోడ్లు వేసుకున్నారు. మేము అందరం బాగుపడదాం, ఎవరి వాళ్ళ తీసుకుందామంటే ఈ
అంటే అప్పుడు ఎవరు ఎవరి పేరు మీద లేఅవుట్ చేసి ఉండే ఇది?
ఇది మాకు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో పాత బైరయ్య గారు కొని ప్లాటింగ్ చేసి అందరికి అమ్మిండ్రు, కొందరికి గుంటలు అమ్మిండ్రు. అవన్నీ మాకు డాక్యుమెంట్లు ఉన్నాయి, లీగల్గా ఈసీ ఉన్నది, డాక్యుమెంట్ ఉన్నది, అందరి దగ్గర అన్నీ ఉన్నాయి. దానికి లింక్ డాక్యుమెంట్ ఉంది, ఎల్పీ లేవన్ ప్లాట్ ఉన్నది, ప్లానింగ్ ఉన్నది, అంత ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే పక్క పక్కకి ఎవరు ఉన్నారో అవన్నీ అందరు తెలుసుకొని అందరిని జమ చేసుకున్నాం. ఇన్నేళ్ళు పట్టింది. ఇప్పుడు ఒక యాభై ఐదు నుంచి అరవై మంది జమ అయినాము, ఇంకా పదిహేను ఇరవై మందిని కూడా తెలుసుకుంటున్నాము. అంతలోపే ఈ రోడ్ వేసిండ్రు. మాకు న్యాయం చేయాలి, మాకు ఎక్కడ భూమి జాగలు లేవు, మాకు ఏది లేదు కాబట్టి మీరు సత్వర న్యాయం చేయాలని కోరుతున్నాం.
నలభై సంవత్సరాల కింద ఉన్న భూమి నాలుగు ఎకరాల ముప్పై గుంటలు మాకు చెప్పకుండా లేఅవుట్ చేస్తున్నారు. Survey number one ninety three, one ninety one, one ninety two. ఇది దేవునిపల్లి.
ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు మాకు చెప్పకుండా రోడ్డు వస్తుంది.
ఎందుకు?
మాకు తెలియదు, అసలు తెలియదు.
ఇట్లా రోడ్ వెళ్ళే ముందు మీకు ఏమన్నా వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
వాళ్ళు ఇవ్వలేదు, ఇవ్వలేదని వచ్చినాం.
రోడ్డు వెంచర్ వాళ్ళు వస్తారా లేకపోతే ఎవరు వస్తారా?
వాళ్ళు పోస్తారు, మాకు తెలియదు అన్న.
ఏంటంటే రోడ్లో మీ ఫ్లాట్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని ఎన్ని గజాల ఫ్లాట్స్ ఉన్నాయి?
మా ఆరు వందలు ఉన్నాయి మా మట్టుకైతే. మొత్తం కలిసి తొంభై మంది,
నాలుగు వందలు.
తొంభై మూడు
ఒక
బాబు ముందుకు రా.
ఇది ఎనభై ఒకటిలో తీసుకున్నాము. ఇది మొత్తము లింగాపూర్ దేవునిపల్లి శివారు పాత బైరే అమ్మిండు మాకు. అప్పుడు నాలుగు ఎకరాలన్నర వెంచర్ చేసిండు. దాంట్లో మేము రెండు వందల ఆరు గజాలు తీసుకున్నాము. అయితే ఇప్పుడు మా ప్లాట్ల నుంచి ఈ రోడ్డు పోతుంది. ఈ రోడ్డు ఎందుకు పోతుంది, ఏం కారణంగా పోతుందో మాకు తెలియదు. దీని గురించి అని మేము బాధపడుతున్నాం.
ఎట్లా గజం తీసుకురా అప్పుడు?
అప్పుడు పాత బైరే మాకు మొత్తము ఎంతకో కొంత మా నాన్న తీసుకున్నాడు. అది అందాజ కాదు, అంత తెలియదు.
ఇప్పుడు దాని వాల్యూ ఎక్కువ ఉంటుంది కదా అట్లా?
ఇప్పుడు వాల్యూ ఎక్కువ ఉన్నది. ఇప్పుడు మా దాంట్లో ఇప్పుడు
ఎంత నష్టపోతారు అప్పుడు తీసుకున్నందుకు ఇప్పటికి?
అప్పటికిప్పటికి చాలా నష్టపోతున్నాం. ఇప్పటికే ఇప్పటికైతే చాలా ప్లాట్లు చేసి అమ్మిండు.
అప్పుడు మీ భూమి
అప్పుడు మున్సిపల్ ఉండే, మన గ్రామ పంచాయతీ ఉండే, గ్రామ పంచాయతీలో లేఅవుట్ చేసి అమ్మిండు.
మున్సిపాలిటీ
ఇప్పుడు మున్సిపల్ అయింది.
వాల్యూ పెరిగింది కదా,
వాల్యూ పెరిగింది. అందుకోసమని
సుమారు వెంచర్ ఎన్ని ఎకరాలు?
ఇది మొత్తం నాలుగున్నర ఎకరాలు ఉన్నది. నాలుగున్నర ఎకరాలు వంద మంది దాకా ఉన్నారు.
అధికారుల దృష్టికి తీసుకుపోయారా?
అధికారుల దృష్టికి తీసుకుపోయినాము. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోండి అని చెప్పిండ్రు. మున్సిపల్ మాట్లాడుకోండి
రెస్పాన్స్.